హలో హాయ్ అండి. మీలో ఇంతమందికి మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టమో చెప్పండి. ఎవరైనా సరే మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టపడని వారు ఉంటారు. అందులో మేము కూడా మిరపకాయ బజ్జీలు అంటే చాలా చాలా ఇష్టం అండి మాకు కూడా. ఎక్కువ సార్లు మేమైతే మిరపకాయ బజ్జీలు అయితే ఇంట్లోనే చేసుకొని తింటాం. బయట బజ్జీలు అయితే అసలు తెచ్చుకోము. ఎందుకంటే బయట ఎంత టేస్టీగా ఉంటాయో మా ఇంట్లో మా ఆయన అయితే అంత టేస్టీగా చేస్తాడు. మిరపకాయ బజ్జీలు చాలా చాలా బాగుంటాయి. మనం బయట తీసుకొచ్చుకొని తిన్నామనుకో తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అవి సరిపోవు. ఇంట్లో చేసుకున్నామనుకో అదే టేస్ట్ తోటి ఎన్నైనా తినచ్చు. ఈ విధంగానైతే చేసుకున్నామనుకో బయట మనం షాప్లో తెచ్చుకున్న మిర్చీలాగానే అంత టేస్ట్ అయితే ఉంటాయండి. నిజంగా మా ఆయన అంత సూపర్గా చేస్తాడు. మా ఇంట్లో మిర్చీలు చేసినప్పుడు ఎప్పుడు ప్రతిసారి మా ఆయన అయితే చేస్తాడు. చాలా చాలా బాగుంటాయండి. అందులో చేయగానే వేడి వేడి మిర్చీలు అయితే మనం ఇలా చేసుడుతోటే తిన్నామనుకో ఉల్లిపాయలు పెట్టుకుని సూపర్ టేస్ట్ ఉంటాయి. అందుకోసమని మేమైతే ఈసారి మామూలు బజ్జీలు కాకుండా ఇలా ఆనియన్ ఉల్లిగడ్డ కొంచెం ఆలుగడ్డతోటి కూర వండి ఇలా స్టఫ్డ్ చేసి మిరపకాయ బజ్జీలు వేద్దామని అయితే మేమైతే ఫిక్స్ అయ్యాం. దానికోసమని మిరపకాయలు కడిగి తీసుకొని ముందే ఘాట్లు పెట్టి తీసుకున్నాము. దానికోసమని ఆలుగడ్డలు ఉడకబెట్టి కర్రీ చేసి మిరపకాయల్లో ఇక ఈ విధంగా అయితే స్టఫ్డ్ చేసాము. స్టఫ్డ్ చేసి పక్కకైతే అన్ని మిరపకాయలు పక్కన పెట్టుకున్నాము. చూడండి, ఈ విధంగా మంచిగా స్టఫ్డ్ అయితే బయటకు వెళ్ళకుండా అయితే కరెక్ట్ మంచిగా అయితే గట్టిగా పెట్టాలి. దానికోసం అని మనము పిండి కలుపుకొని ముందే పక్కన పెట్టి ఉంచుకొని కొంచెం నానిన తర్వాత మంచిగా పిండి ఎంత కలిపితే అంత బజ్జీలు అయితే సూపర్ అయితే వంగుతాయి. వేడి వేడి నూనె పెట్టేసి మిరపకాయ బజ్జీలు అయితే వేసామనుకో చాలా చాలా అయితే ఇగో చూడండి, ఈ విధంగా అయితే మిరపకాయ బజ్జీలు అయితే వేసుకోవాలి. మనము స్టఫ్డ్ అయితే బయటకు రాకుండా ఉంటుంది. కొంచెం ఒక మిరపకాయకు చుట్టూ రౌండ్ పిండి వచ్చే విధంగా కాకుండా కొంచెం మనము మిరపకాయకు గ్యాప్ ఇచ్చి ఆ మిరపకాయ బజ్జీ అయితే వేసామనుకో, ఆ విధంగా వేస్తే మిరపకాయ ఉన్నది లోపల మిరపకాయ అయితే మొత్తం గోలి ఆ మిరపకాయ అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మొత్తం మిరపకాయకు రౌండ్ అయితే ఎప్పుడైనా పిండి అయితే కనబడకుండా మిరపకాయ కనబడకుండా అయితే మిరపకాయ బజ్జీ అయితే వేసుకోకూడదు. అలా అయితే మిరపకాయ అయితే లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకోసమని అయితే మిరపకాయను ఒక పక్క కొంచెం కనబడేటట్టు ఉంచి పిండితోటి అయితే అలా కవర్ చేసి ఇలా మిర్చీలు అయితే వేసామనుకో చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా గోలి మంచిగా ఎర్రగా గోలి చూడండి, ఇలా కలర్ఫుల్గా అయితే మిర్చి అయితే సూపర్గా వస్తాయి. ఎంత బాగా ఉన్నాయో చూడండి. అంతే మామూలు మిర్చీల కంటే మనం ఇలా కర్రీతో చేసుకున్న బజ్జీలు అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయండి. నేను కూడా ఫస్ట్ టైం చేసాము. నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయండి. తిన్నా కొద్ది అయితే తినాలనిపించింది. చూడండి, ఇలా కట్ చేసి తిన్నా కూడా మనం స్టఫ్డ్ అయితే బయటకు వెళ్ళకుండా మంచిగా స్టఫ్డ్ అయితే ఉందండి. ఇలా స్టఫ్డ్ పెట్టుకొని అయితే మనము లోపల ఆనియన్స్ తోటి మనము ఆలు కర్రీ తోటి లోపల పెట్టి ఇలా మిర్చి మసాలా అయితే పైన చల్లి ఇలా ఆనియన్స్ తోటి వేడి వేడి మిర్చీలు తిన్నామనుకో, నిజంగా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది. నిజంగా నచ్చితే మీరు ఒక లైక్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.